ఈరోజు Makloor M P P school high school inauguration పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. మరి ఈ స్కూల్కి ఒక చరిత్ర ఉన్నది. ఈ స్కూల్లో ఎంఐఎంఎల్ చదివినరు. ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా కానీ మహేష్ కానీ ఈ స్కూల్లో చదివినరు. నేను కూడా nineteen sixty two sixty six to seventy వరకు ఐదు సంవత్సరాలు టెన్త్ వరకు ఎస్ఎస్సి వరకు ఇదే స్కూల్లో చదివిన. అప్పుడు ఏదైతే తెలంగాణ ఉద్యమం ఫస్ట్ స్టార్ట్ అయిందో ఈ స్కూల్లో మేము అప్పుడు ఫస్ట్ ఉద్యమంలో పాల్గొని లాంగ్ బెల్ కూడా కొట్టడం జరిగింది. మరి దీనికి అప్పుడున్న గవర్నమెంట్, నేను జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు అప్పుడు మా బిగాల గణేష్ గుప్తా ఎమ్మెల్యే, అటు Jeevan Reddy M L A, T R S government ఉన్నప్పుడు two thousand twenty one twenty టూలో మరి నాలుగు కోట్ల డెబ్బై లక్షలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి తోడుగా మనసు ఉంటే మార్గాలు ఉంటాయన్నట్టు కోట్లున్న మనసు ఉండాలి, దానం దయాధర్మం చేసే మనసు ఉండాలి. అప్పుడు నేను ఎయిట్ సెవెన్లో సింగిల్ విండో ప్రెసిడెంట్ ఉన్నప్పుడు బిగాల కృష్ణమూర్తి గారు గణేష్ గుప్తా వాళ్ళ ఫాదరు సొసైటీలో నాతోనే ఉంటా ఉండే. మరి అప్పుడు బిగాల గణేష్ గుప్తా పెరిగి పెద్దదై వాళ్ళు సంపాదించి మరి ఎమ్మెల్యే ఒక్క కోటి రూపాయలు విరాళం కూడా ఈ స్కూల్కి ఇవ్వడం జరిగింది. దాంతో ఐదు కోట్ల డెబ్బై లక్షలైనాయి. నేను చైర్మన్ ఉన్నప్పుడు కూడా సోషల్ వెల్ఫేర్ ఈకి ప్రతి మీటింగ్లో రివ్యూ తీసుకునేవాడిని, ఎంతవరకు వచ్చింది వర్క్ ఏమని చెప్పి. ఈ సందర్భంగా నేను అప్పుడున్న గవర్నమెంట్ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత ధన్యవాదాలు. అట్లాగే బిగాల గణేష్ గుప్తా, బిగాల మహేష్ గారికి కూడా వారి తండ్రి జ్ఞాపకార్థం, వారి తాత జ్ఞాపకార్థం కృష్ణమూర్తి గారు అండ్ గంగరాం జ్ఞాపకార్థం వారు కోటి విరాళం ఇచ్చినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో కన్న తల్లిదండ్రులనే ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉంచే ఈ రోజుల్లో మరి చనిపోయిన వారి గురించి జ్ఞాపకార్థం మరి బిగాల గణేష్ మహేష్ మరి కోటి రూపాయలు చందా ఇచ్చిందంటే చాలా సంతోషదాయకం. పిల్లలు స్కూల్ చదివే పిల్లలు కాబట్టి మరి పిల్లలకు మంచి వాతావరణం ఉండాలా, మంచి చదువు ఉండాలా. రేపు గొప్ప గొప్ప ఈ పిల్లలే రేపు డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు కావాలని సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా బిగాల కుటుంబం ఇన్వైట్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.